కర్ణాటకలో తుంగభద్ర డ్యాం వద్ద మరమ్మతులు ప్రారంభమయ్యాయి. వరదలకు శనివారం రాత్రి జలాశయం పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోగా లక్ష క్యూసెక్ల మేర నీరు వృధాగా పోతోంది. రంగంలోకి దిగిన అధికారులు నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసేందుకు చర్యలు చేపట్టారు. గల్లంతైన గేటు స్థానంలో తాత్కాలిక గేటు ఏర్పాటు చేసేందుకు శ్రమిస్తున్నారు. కర్ణాటక రాష్ట్రంలోని హోస్పేట వద్ద తుంగభద్ర నదిపై జలాశయాన్ని నిర్మించారు. జలాశయం సామర్థ్యం వంద టీఎంసీలు. కొంతకాలంగా భారీగా వరద నీరు వస్తుండటంతో డ్యాం పూర్తి స్థాయిలో నిండిపోయింది. ఈ మధ్యనే గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. భారీ వరదల కారణంగా శనివారం రాత్రి పంతొమ్మిదవ నెంబర్ గేట్ చైన్ లింక్ తెగడంతో పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయి లక్ష క్యూసెక్కులకు పైగా నీరు వృధాగా పోతోంది. వెంటనే అడ్డుకట్ట వేయకుంటే తుంగభద్ర నుంచి అరవై టీఎంసీల నీరు వృధాగా పోయే అవకాశం ఉంది. తుంగభద్ర గేటు కొట్టుకుపోవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరా తీశారు. మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్తో మాట్లాడారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సాయి ప్రసాద్ను అడిగి వివరాలు తెలుసుకున్నారు. నిర్వహణలో లేని పాత గేటు కొట్టుకుపోయిందని తక్షణం ప్రాజెక్టు వద్దకు డిజైన్ టీం పంపాలని నిర్ణయించినట్లు తెలిపారు. జలాశయంలో ఆరు మీటర్ల ఎత్తు వరకు నీరు ఉందని, స్టాప్ లాక్ అరేంజ్మెంట్ ద్వారా నీరు వృధా పోకుండా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రికి వివరించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో డ్యాం వద్ద అధికారులు చర్యలు చేపట్టారు. డ్యాం పంతొమ్మిదవ గేటు వద్ద తాత్కాలికంగా నీటి ప్రవాహాన్ని ఆపేందుకు చర్యలు తీసుకున్నారు. ఐరన్ షీట్ల ద్వారా నీటి వృధాను అరికట్టడంపై దృష్టి సారించారు. రోజుకు తొమ్మిది టీఎంసీల చొప్పున అరవై టీఎంసీలు ఖాళీ చేయనున్నారు. ప్రాజెక్టులో అరవై టీఎంసీలు ఖాళీ చేసిన తర్వాతే కొత్త గేటు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. నదీ పరివాహక ప్రాంతాలైన కర్నూలు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వాసులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. తుంగభద్ర డ్యాంను రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పరిశీలించారు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ పరిశీలించారు. కొట్టుకుపోయిన గేటు గురించి ఆరా తీశారు. ప్రత్యామ్నాయ మార్గాలపై అధికారులతో చర్చించారు.
ఐదేళ్లలో తుంగభద్ర డ్యాం నిర్వహణను గత ప్రభుత్వం గాలికొదిలేసింది. తుంగభద్ర డ్యాం నిర్వహణకు రాష్ట్ర వాటాగా ముప్పై ఐదు శాతం ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది. అయితే జగన్ సర్కార్ ఒక్క రూపాయి విడుదల చేయలేదు. ఆ పాపాలే నేటికీ వెంటాడుతున్నాయి. నిర్వహణ లోపంతోనే గేటు కొట్టుకుపోయిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా అన్ని ప్రాజెక్టుల నిర్వహణపై ప్రభుత్వం దృష్టి సారించాలని పలువురు కోరుతున్నారు.